వేదిక పైన వచ్చిన మంత్రివర్యులకు, ఎమ్మెల్సీలకు, ఎంపీ గారికి, మాజీ మంత్రి మాజీ ఎంపీ గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి, మరి పెద్దలకు, రీజనల్ కోఆర్డినేటర్ గారికి, అబ్జర్వర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ysrcongressparty నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ఇక్కడికి వచ్చిన మా kurnool అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు ఇంత ఇంత ప్రేమ చూపించినందుకు ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మీకు రుణపడి ఉంటానని చెప్పి తెలుపుకుంటూ, మరి ఎంతో మంది ఏదేదో అనుకున్నారు, ఎంతో మంది ఏదేదో అనుకున్నారు. ఈ ఓల్డ్ టౌన్ చరిత్రలో ఇంత పెద్ద మీటింగు మీరందరూ సహకరించకపోయింటే నేను చేయలేకపోతుంటే, కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you.